పాలకూర అంతా నీట్గా క్లీన్ చేసుకొని కడుక్కోవాలండి. ఫస్ట్ నీట్గా కడిగిన తర్వాత కాసేపు నీళ్ళలో వేసి ఉప్పేసి కాసేపు నీళ్ళలో వదిలేసేయండి ఆకుని. పాలకూరను ఉప్పేసి కడిగిన తర్వాత ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. తర్వాత ఆనియన్ ఒక 3 తీసుకొని ఈ విధంగా చిన్నగా కట్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని పాలకూర, ఒక ఆనియన్స్, కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఇందులో ఒక స్పూన్ వామ్ కూడా వేయాలండి. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, చిటికెడు పసుపు, తర్వాత పచ్చిమిరపకాయలు తో పాటు తెల్లవాయలు వేసి మిక్సీకి వేయండి. ఇలా మిక్సీకి వేసుకున్న దాన్ని ఇందులో వేసి కలపండి. సరిపడా ఉప్పు వేసి దీన్ని ఫస్ట్ ఇదంతా కలిపేసేయండి. నీట్గా కలిపేసేయండి బాగా. కలిపిన ఈ మిశ్రమంలోకి 2 కప్పుల శనగపిండి వేసుకోండి. శనగపిండి వేసి బాగా కలపండి. వాటర్ కొంచెం చూసి వేసుకొని కలపండి. కొద్దిగా వాటర్ వేసుకుంటాను నేను. ఇందులోకి వంట సోడా వేసుకోండి. కొద్దిగా వేసుకొని కలిపేసేయండి. ఈ విధంగా కలుపుకోండి. ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఈ విధంగా ఉండాలి. ఇలా కలుపుకొని రెడీగా పెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయిందో లేదో తెలియడానికి కొద్దిగా ఇలా వేయండి. అది బుసబుసా పొంగుతూ పైకి వచ్చిందంటే ఆయిల్ వేడైనట్టే. ఈ కలిపిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా ఆయిల్లో వేయండి.
ಮಾಡ್ತದೆ, ನಾನು ಊಟ ಮಾಡಿಲ್ಲ.
మంట కాస్త మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. ఇలా సగం కుక్ అయిన వాటిని ఇలా తిప్పేయండి ఒకసారి.
ಕೋನಮ್ಮ ಕೋನು.
ఒక పేపర్లో వేసుకోండి. ఇలా తీసుకొని పాలకూర పకోడా రెడీ అయిపోయింది. ఇదిగోండి, పాలకూర పకోడాలు రెడీ అయిపోయాయి. ఒకసారి మీరు ట్రై చేసి చెప్పండి ఎలా ఉన్నాయో. బాగా కుదిరాయండి, సూపర్గా ఉన్నాయి.